హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం బెంగాల్ గవర్నర్స్ యొక్క సింపుల్ ట్రిక్ అయితే చూద్దామండి. మొదటగా మనకి బ్రిటిష్ పరిపాలనలో బెంగాల్ గవర్నర్స్ అయితే ఉండేవారు. తర్వాత బెంగాల్ గవర్నర్స్ జనరల్స్గా మారారనమాట. తర్వాత ఇండియన్ గవర్నర్ జనరల్స్గా మారారు. తర్వాత వైస్రాయ్స్గా మారారనమాట. వీటి యొక్క అంటే ఎవరెవరు ఉన్నారు అని చెప్పేసి క్రోనలాజికల్ ఆర్డర్లో అడిగే ఛాన్సెస్ అయితే ఉందండి. మనకి ఎక్కువగా ఇప్పుడు వరుస క్రమాలే అడుగుతున్నారు కాబట్టి ఫస్ట్గా మనం బెంగాల్ గవర్నర్స్కి సంబంధించి సింపుల్ ట్రిక్ అయితే చూద్దాము. ట్రిక్ ఏంటి అంటే, నేను ఒకసారి మీకు చదివి వినిపిస్తాను, అర్థం చేసుకోండి. మీరు ఒకసారి ఒకటికి రెండు సార్లు వీడియో చూసి ఒక నోట్బుక్లో నోట్ చేసుకున్నారనుకోండి, మీకు గుర్తొస్తుందనమాట. ఆప్షన్ చూసిన వెంటనే మనకి ఆన్సర్ అయితే చేయగలము. బెంగాల్లో బ్రేక్ అంటే బ్రేక్స్ అంటే బెంగాల్లో బ్రేక్ లేక రాబర్ట్ వ్యాన్ వెళ్ళి కారుని అయితే గుద్దేసిందనమాట. బెంగాల్లో బ్రేక్స్ లేక రాబర్ట్ వ్యాన్ వెళ్ళి ఎవరిని గుద్దిందండి? కారుని అయితే గుద్దేసింది. ఈ చిన్న లైన్లోనే మనకి మొత్తం ట్రిక్ అంతా ఉందనమాట. ఓకేనా? ఈ చిన్న ఒక లైన్ గుర్తుందనుకోండి, బెంగాల్ గవర్నర్స్ యొక్క వరుస క్రమం అయితే ఈజీగా గుర్తుంటుంది. వీటికి సంబంధించిన చిన్న చిన్న విషయాలు కూడా మీకు అయితే దీంట్లో నోట్ చేశాను, చెప్తాను, జాగ్రత్తగా వినండి. బెంగాల్ అన్నాం కదా, బెంగాల్ అంటే ఏంటండి? బెంగాల్ గవర్నర్స్. ఓకేనా? ఇలా మనం ట్రిక్లోనే ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనం మర్చిపోకుండా ఉంటామని ఇలా మీకైతే పెట్టాను. తర్వాత బ్రేక్ అన్నాం కదా, బ్రేక్ అనేసరికి మనకి ఏం గుర్తు రావాలంటే డ్రేక్. బ్రేక్ అనేసరికి మనకి ఎవరు గుర్తు రావాలంటే డ్రేక్. ఈ డ్రేక్ అనే వ్యక్తి మొదటి బెంగాల్ గవర్నర్ అనమాట. ఎవరండి మొదటి బెంగాల్ గవర్నర్ ఎవరు? డ్రేక్. బ్రేక్ అనేసరికి మీకు డ్రేక్ అని గుర్తు రావాలి. 1756 నుంచి 58 వరకు ఈయనైతే గవర్నర్గా పనిచేశారు. ఓకేనా? నెక్స్ట్ మనకి రాబర్ట్ అన్నాం కదా, రాబర్ట్ వ్యానే కదా వెళ్ళి కారుని గుద్దింది కాబట్టి రాబర్ట్. రాబర్ట్ అంటే ఏంటి? రాబర్ట్ క్లైవ్, మనకి పేరులోనే ఉందన్నమాట, రాబర్ట్ క్లైవ్. ఓకేనా? ఇతను ఏంటి అంటే, ఇతని కాలంలో జరిగిన ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, రాబర్ట్ కాలంలో బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వ పాలన అయితే ఈయన స్టార్ట్ చేశారనమాట. బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వ పాలన మొదలుపెట్టిన వ్యక్తి ఎవరు అంటే రాబర్ట్ క్లైవ్. మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారు అంటే మీకు ఈజీగా చెప్తాను చూడండి. ఇక్కడ మనకి రాబర్ట్ అండ్ అలానే క్లైవ్, ఇలా మనకి రెండు పేర్లు అనేసి అనుకోండి. రాబర్ట్ అండ్ క్లైవ్ అంటే రెండు రెండు అంటే ద్వంద్వ, అంటే మీరు ఇలాగా ఇతను ద్వంద్వ ప్రభుత్వ పాలన అనేది మొదలుపెట్టారు అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకి ఏది రాకుండా ఉండే కంటే ఏదో ఒకటి రావడం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? ఇదైతే గుర్తుపెట్టుకోండి. 1758 నుంచి 60 వరకు అండ్ అలానే 1765 నుంచి 67 వరకు ఈయనైతే పరిపాలన అంటే గవర్నర్గా ఉన్నారనమాట. మధ్యలో మనకి వ్యాన్ అనే వ్యక్తి గవర్నర్గా ఉన్నారు. నెక్స్ట్ అయితే కూడా మనం చూద్దాం చూడండి. వ్యాన్ అనేసి అన్నాం కదా, వ్యాన్ వెళ్ళి అన్నాం కదా, వ్యాన్ అంటే ఏంటండి? వ్యాన్ సెట్టర్డ్. ఏంటండి ఆయన పేరు? వాన్ సెట్టర్డ్. ఏంటండి? వాన్ సెట్టర్డ్. ఈయన ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 1760 నుంచి 65 వరకు అనమాట. ఇక్కడ మీకు చూసారా, మధ్యలో ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో ఈయనైతే పరిపాలన చేశారు. ఎవరండి? వాన్ సెట్టర్డ్. ఈయన యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఈయన కాలంలో జరిగిన యుద్ధాలు అయితే చూద్దాము. వందవాసి యుద్ధము, మూడవ పానిపట్టు యుద్ధము అండ్ అలానే బక్సార్ యుద్ధం. ఇక్కడ వందవాసి యుద్ధం ఎప్పుడంటే 1760.
మూడవ పానిపట్టు యుద్ధం 1761, బక్సార్ యుద్ధం 1764. ఇతని కాలంలోనే ఇవన్నీ కూడా జరిగాయి అన్నమాట. ఓకేనా? మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే మరొకసారి వీడియో అయితే చూడండి. అలానే మీరు ఒక బుక్లో నోట్ చేసుకున్నారనుకోండి, మనకి రాసుకుంటే ఇంకా ఈజీగా మనకి గుర్తుంటుందన్నమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ తర్వాత ట్రిక్ అయితే చూద్దాము. తర్వాత మనం వెళ్ళి అన్నాం కదా, వెళ్ళి అంటే వెరల్స్. ఏంటండి వెళ్ళి అంటే ఏంటండి? వెరల్స్. ఇదైతే గుర్తుపెట్టుకోండి. వెళ్ళి అంటే వెరల్స్. ఈయన ఏంటంటే 1767 నుంచి 69 వరకు గవర్నర్గా ఉన్నారనమాట. తర్వాత కార్ని గుద్దాడు అన్నాం కదా, కార్ని అంటే కార్బియర్. కార్ని అంటే ఏంటండి? కార్బియర్. బెంగాల్లో ఇతను కార్నియర్ అంటే ఏంటంటే కార్బియర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. 1769 నుంచి 72 వరకు ఈయనైతే గవర్నర్గా ఉన్నారు. ఇతని కాలంలో ఏంటి అంటే ఏవైనా ఇంపార్టెన్స్ ఉన్నాయా అంటే ఉందన్నమాట. ఏంటి? 1770లో తీవ్రమైన కరువు వచ్చిందనమాట భారతదేశంలో. అది ఎక్కడ అని అంటే బెంగాల్లో. బెంగాల్లోని తీవ్రమైన కరువు ఇతని కాలంలోనే వచ్చిందనమాట. ఈయన గవర్నర్గా ఉన్నప్పుడే వచ్చింది. ఎవరండి? కార్బియర్. కార్ని అంటే ఏంటండి? కార్బియర్. ఓకేనా? ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఓకేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకైతే వస్తాను, మంచి మంచి టిప్స్తో. Thank you so much watching my video. Bye bye all.